కడ్తాల గ్రామంలోని నా కడ్తాల గ్రామంలోని బంధుమిత్రులకు, కడ్తాల గ్రామంలోని ప్రజలందరికీ పేరు పేరున నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తూ, ఇప్పుడు జరుగుతున్న సర్పంచ్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున బరిలో నిలిచిన బావండ్లపల్లి ఆనంద్ అనే నేను గత ఐదు సంవత్సరాలుగా వైస్ ఎంపీపీగా కడ్తాల మండలంలో ఏ విధంగా అయితే నిస్వార్థంగా కడ్తాల మండలానికి సేవ చేశానో, అలాగే నన్ను గనుక ఉంగరం గుర్తుపై ఓటేసి గెలిపిస్తే భవిష్యత్తులో కూడా ఈ కడ్తాల గ్రామానికి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నింటినీ కల్పిస్తూ నిరంతరం ఈ గ్రామాభివృద్ధికై పరితపిస్తూ ఉంటానని కోరుకుంటున్నాను. ఈ ఈ విధంగా కనుక నన్ను ఉంగరం గుర్తుకై ఓటేసి గెలిపిస్తే ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఓటేయవలసిందిగా, ఉంగరం గుర్తుకు ఓటేయవలసిందిగా కోరుకుంటున్నాను.